Okay, good morning guys. ఈరోజు వచ్చేసి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అంటే ఏమిటి, అసలు Family Benifit Card అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి, దాన్ని ఏ విధంగా అప్లై చేస్తారు అనేటటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాము. First of all, unified family survey అనేది మన ఫ్యామిలీకి సంబంధించి గవర్నమెంట్ చేసేటటువంటి ఒక సర్వే. ఈ సర్వే చేసిన తర్వాత మనకు ఒక Family Benifit Card అనేసి ఒక కార్డు ఇస్తారు. ఈ కార్డు వల్ల ఉపయోగాలు ఏమిటి, వాళ్ళు మన సర్వేకి మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఏమేమి డీటెయిల్స్ అడుగుతారు, ఏమేమి మనం చెప్పాలా అని ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి వాళ్ళు మనల్ని ఆధార్ నెంబర్ అడుగుతారు. ఫస్ట్ వచ్చిన తక్షణము ఇంట్లో ఎంత మనిషి ఉంటే అంత మనిషి ఆధార్ నెంబర్ అడుగుతారు. సెకండ్, వాళ్ళ యొక్క పేర్లు ఆధార్ కార్డు ప్రకారము మ్యాచ్ అయ్యేటటువంటి విధంగా ఉండేటటువంటి వాళ్ళ పేర్లు అడుగుతారు. అదేవిధంగా వచ్చేసి లింగము, వాళ్ళు మేలా ఫీమేలా మొత్తం ఆ డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి date of birth, as per Aadhaar కార్డులో ఉండేటటువంటి డేట్ ఆఫ్ బర్త్కి వాళ్ళ మెటా డేటాలో ఉండే డేటా బేస్కి ఈక్వల్ అవుతున్నాయా లేదా అని చెక్ చేస్తారు. అదేవిధంగా మొబైల్ నంబరు, ఆధార్ కార్డులో ఉండే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇవన్నీ వెరిఫికేషన్ చేసుకుంటారు. సో ఇంకోటి లాస్ట్ ఏమంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు నివసిస్తున్నారా లేదా అని చెప్పేసి కూడా వెరిఫికేషన్ చేస్తారు, వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళ కాదా అని. ఓకేనా? ఆ తర్వాత వస్తే వాళ్ళ యొక్క మ్యారీడా అన్మ్యారీడా అని, వాళ్ళ యొక్క తండ్రి భర్త పేరు, ఫోన్ నంబరు, వాళ్ళు ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, రిలీజియన్, ఇవన్నీ అడుగుతారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో ఎవరైనా చదువుకునేటటువంటి పిల్లలు ఉన్నా, చదువుకొని ఉన్నా కూడా వాళ్ళకు సంబంధించిన ఎడ్యుకేషన్ అండ్ స్కిల్స్ సంబంధించి అడుగుతారు. వాళ్ళు ప్రస్తుతం ఏం చదువుతున్నారని, ప్రస్తుతం ఎంతవరకు కోర్స్ చేసిండారు అని, వాళ్ళు చదువుతున్నటువంటి స్థలం ఎక్కడ అని చెప్పేసి, వాళ్ళు ఇంకా చదువుతున్నారా లేదా చదువు మానేశారా అని చెప్పేసి, వాళ్ళు ఇప్పుడు ఏమైనా జాబ్ చేస్తున్నారా లేదా ఖాళీగా ఉన్నారా అని చెప్పేసి ఇటువంటి క్వశ్చన్లు అడుగుతారు. అదేవిధంగా ఉపాధి ఆదాయం, మనకు వచ్చేటటువంటి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి చూస్తే మీరు ఏం పని చేస్తున్నారు అని అడుగుతారు. మీరు స్వయం ఉపాధికి ఏమైనా కూలీగానే ఏమైనా పని చేసుకుంటున్నారా లేకుంటే ప్రైవేట్ కంపెనీస్లో ఏమైనా పని చేస్తున్నారా అని చెప్పేసి అడుగుతారు. అదేవిధంగా మీకు నెలకి ఎంత శాలరీ వస్తుంది అని కూడా డీటెయిల్స్ అడుగుతారు. ఆ తర్వాత మీరు ఇక్కడ కాకుండా బెంగళూరు ఎక్కడైనా పోయేసి కూడా ఏమైనా పనులు చేసుకొని వస్తారా లేకుంటే ఇక్కడే కూడా కూలి చేస్తారని చెప్పేసి అడుగుతారు. ఇంకా కుటుంబం స్థాయిలో వచ్చేసి కుటుంబం మొత్తానికి ఉన్నటువంటి రేషన్ కార్డు ఇవన్నీ అడుగుతారు, జాబ్ కార్డు ఇవన్నీ, కుటుంబం మ్యాపింగ్ ఉందా లేదా సరైందా అని చెప్పేసి కూడా చెక్ చేస్తారు. ఆ తర్వాత మ్యాపింగ్ చేసినటువంటి అడ్రస్లోనే వీళ్ళు ఉన్నారా లేకుంటే వేరే ఇంట్లో ఏమైనా ఉన్నారా అని చెప్పేసి రెంట్కి ఈ విధంగా అయితే కూడా చెక్ చేస్తారు. అసలు ఆ ఇల్లు సొంత ఇల్లేనా అద్దె ఇల్లు అని చెక్ చేస్తారు. ఇంటి పైకప్పు పెంకులతో వేసుకున్నదా లేకుంటే మోల్డింగ్తో వేసుకున్నదా లేకుంటే రేకులతో వేసుకున్నదా అని కూడా చెక్ చేస్తారు. వీళ్ళకి త్రాగునీటి కనెక్షన్ ఉందా, ఎల్పిజి కనెక్షన్ ఉందా, వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా, మొబైల్ ఫోన్ ఉన్నాయా, విద్యుత్ కనెక్షన్ ఉందా, ఎలక్ట్రానిక్ వస్తువులు వాడుతున్నారా, వీళ్ళకి ఎటువంటి వాహనాలు ఉన్నాయి, ఆ వాహనం ఎవరి పేరు మీద ఉంది, వ్యవసాయ యంత్రాలు ఏమైనా ఉన్నాయా, ట్రాక్టరు ఇలాంటివి ఎక్సెట్రా ఎక్సెట్రా. అదేవిధంగా వీళ్ళకి ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏమి ఇతర ఆస్తులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఈ విధంగా అయితే రకరకాలుగా సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వేలో మనం చేయాల్సిందల్లా ఒకటే, మనకి ఎన్నన్నా మనం నిజాయితీగా చెప్పాలా. ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మనం డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చినట్లయితే మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మొత్తము ఈ కార్డు కిందకి జమ అయిపోతాయి. మనకి ఏదైతే ఇస్తారో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు, ఈ డీటెయిల్స్ మొత్తం ఆ కార్డులో ఎంట్రీ అవుతాయి. మనకి ఆ QR code లాంటి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఒకటి వస్తుంది. ఈ బెనిఫిట్ కార్డు స్కాన్ చేసిన తక్షణము మన డీటెయిల్స్ మొత్తం వస్తుంది. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏమైనా, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, మీ ఆవులు, మీ ప్రాపర్టీ ఇవేమన్నా ఎవరైనా అపహరించినా కూడా మీ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో అట్లానే ఉంటాయి. సో ఆ రోజు మీరు చెప్పినటువంటి డీటెయిల్స్ ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్కి మ్యాచ్ అయితే మీరు ఎప్పుడైనా కూడా మీ ఏ సమయంలోనైనా అది మీ ఆస్తే మీదే అని చెప్పి వెనక్కి తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పటి వరకు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు గురించి చాలామందికి తెలియదు. ఇంకా ఏమైనా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే నన్ను కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి సర్వేకి వచ్చినప్పుడు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, చాలా వరకు మంచిది ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు చేసి పెట్టుకోవడం అందరూ. ఓకేనా, బై.